Hi friends, welcome to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఎన్నికల ముందు 6 హామీలను ఇచ్చిన సంగతి మనకందరికీ తెలిసిందే కదా. అందులో భాగంగానే మహిళలకైతే 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం కింద అయితే చెల్లిస్తామని చెప్పడం జరిగింది కదా. అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అయితే ఒకదాని తర్వాత ఒకటి పథకాలను అయితే అమలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు కూడా చెల్లిస్తామని ఒక డేట్ అయితే ప్రకటించడం జరిగింది. అయితే మొదటి విడత రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారనేది అయితే మనం ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఎన్నికల మేనిఫెస్టోలో 6 హామీలను ఇచ్చిన సంగతి మనకు అందరికీ తెలిసిందే కదా. అయితే దానిలో భాగంగానే మనకు అందరినీ అట్రాక్ట్ చేసినది అయితే మహాలక్ష్మి పథకం. ఈ మహాలక్ష్మి పథకంలో ఏమేమి ఇచ్చారు మనకు? ఆర్టీసీ బస్సులో అయితే మహిళలకైతే ఉచిత ప్రయాణానికి సదుపాయం కలిగిస్తానని చెప్పడం జరిగింది. దాన్ని ఆల్రెడీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేశారు. నెక్స్ట్ అయితే మనకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ను అయితే ఇస్తామని చెప్పడం జరిగింది కదా. దానికైతే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ జరుగుతుంది. నెక్స్ట్ కనుక చూస్తే మనకు 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. మహిళలకైతే 2500 రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది కదా. దానికోసం అయితే మనము ప్రజాపాలనలో అయితే దరఖాస్తు చేసుకున్నాము. అయితే కొందరు అయితే వాళ్ళ డాటాను అయితే తప్పుగా ఇవ్వడం జరుగుతుంది కదా. అట్లాంటి వాళ్ళైతే మనకు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్కి అధికారులు వచ్చినప్పుడు అయితే వాళ్ళకు మనము కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చూపెట్టి ఆ తప్పులను అయితే మనము సరి చేసుకోవచ్చు. అయితే ప్రజాపాలన దరఖాస్తుకు సంబంధించిన డేటా ఎంట్రీ అయితే పురోగతిని అయితే సంబంధించిన వివరాలను రేవంత్ రెడ్డి గారు అయితే రాబట్టారు. మరియు త్వరితగతిన పూర్తి చేయాలని అయితే ఆయన మండలాలు మరియు కార్యాలయాలను అయితే ఆదేశించారు. ఎందుకంటే లోక్సభ ఎన్నికలకు ముందే అన్ని పథకాలను అమలు చేయాలని అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే లక్ష్యంగా పెట్టుకున్నది. లేదా మార్చి 2024కి ముందే మహాలక్ష్మి పథకానికి వచ్చిన దరఖాస్తులను అధికారులు సీఎం రేవంత్ రెడ్డికి వివరించారు. దాదాపుగా అన్ని దరఖాస్తులకు డేటా ఎంట్రీ పూర్తయిందని, దాదాపు 91.49 లక్షల మంది మహిళలకు 500 రూపాయల సబ్సిడీ గ్యాస్ సిలిండర్లు, 92.23 లక్షల మంది మహిళలు మహాలక్ష్మి పథకం కింద 2500 ఆర్థిక సహాయం ప్రయోజనం. ఈ రెండు ప్రయోజనాల కోసం మాత్రమే అన్ని ఇతర పథకాల కంటే అత్యధిక సంఖ్యలో అయితే దరఖాస్తులు అందాయి. అప్లికేషన్ డాటా నమోదైతే దాదాపుగా ఇక పూర్తయినట్లే. వీలైనంత త్వరగా ఫీల్డ్ వెరిఫికేషన్ ప్రారంభించాలని రేవంత్ రెడ్డి గారు అయితే అధికారులను కోరారు. లబ్ధిదారులను గుర్తించేందుకు ప్రభుత్వ అధికారుల కోసం అనేక మార్గదర్శకాలు అయితే రూపొందించబడ్డాయి. అవి ఇప్పటికీ చర్చలో ఉన్నాయి. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ద్వారా మొత్తం 6 హామీలపై మంత్రివర్గ ఉపసంఘం అయితే సమావేశం తర్వాత అన్ని పథకాలకు లబ్ధిదారులను అయితే గుర్తించడానికి అధికారులకు ఈ మార్గదర్శకాలు అయితే ఖరారు చేస్తారు. అయితే లబ్ధిదారులందరూ కూడా మహాలక్ష్మి పథకం మొదటి విడత మొత్తం రూపాయలు అయితే మార్చి మొదటి వారంలో అయితే విడుదల చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.